మనసు మంచిగా అయితే ఏ పనైనా సక్సెస్ అవుతుందని నా అభిప్రాయం అండి. నా దగ్గరకు వచ్చే కస్టమర్లో చాలామందికి నేను ఇదే చెప్తాను. మీరు నాకు ఎంత నమ్మకంతో ఇస్తారో మీ బ్లౌజులు కూడా అంతే బాగా వస్తాయని కూడా చెప్తాను. ఒక ఇద్దరు అయితే ఫ్యామిలీ, ఒకటే ఫ్యామిలీ నుంచి ఎలా అయితే వచ్చారో, ఒక ఆవిడ వచ్చేసి ఫస్ట్ మెజర్మెంట్ కోసం ఒకటైతే మీరు కుట్టేయండి, మేము ఫస్ట్ వచ్చినాం కదా అన్నారు. ఇద్దరు అట్లనే చెరొకటి ఇచ్చారు. ఆ చెరొకటి ఇచ్చిన బ్లౌజులు రెండు బాగానే వచ్చినాయి. మళ్ళీ మిగతా రెండు రెండు తీసుకొచ్చి కుట్టమన్నారు. అందులో ఒకరు వచ్చేసి అదే సైజు తోటి కుట్టమ్మ బాగా వచ్చింది, మీరు కుట్టిన బ్లౌజే నేను ఇస్తున్నా నీకు అనేది చెప్పి నాకు ఇచ్చేసింది అనమాట. దాంతో కుట్టిన ఆమె బాగా వచ్చినాయి. ఇంకొక ఆమె ఏం చేసిందంటే నెక్స్ట్ తెచ్చిన బట్టలతోటి ఇంకొక సైజ్ బ్లౌజ్ తెచ్చింది అన్నట్టు. అంటే ఫస్ట్ నాకు ఇచ్చింది కాక ఇంకొకటి తెచ్చింది. దీంతో కూడా కుట్టు ఒకసారి ఎట్లా వస్తుందో చూద్దామని అయితే ఇచ్చింది అనమాట. అది కూడా ఒకటే కుట్టమన్నది. ఇంకొకటి కుట్టిన తర్వాతనే ఫస్ట్ ఒకటి కుట్టించిన తర్వాత ఇంకొకటి కుట్టిద్దురు అని అంటే, నాకు ముందుగా పండుగ సీజన్ ఉంటుంది, ఇప్పుడు క్రిస్మస్ పండుగ కాబట్టి ఇక ఎందుకైనా మంచిదని రెండు అదే సైజ్ తోటి నేనైతే కుట్టేశాను అనమాట. కుట్టిన తర్వాత వాళ్ళకి బ్లౌజ్ అనేది సెట్ కాలేదు. సెట్ కాకపోతే మార్నింగ్ వచ్చేసిర్రు అనమాట. వచ్చేసి ఏందమ్మా గిట్లనేనా అది ఇది, నా బ్లౌజ్ చూడు ఎంత బాగుందా అని అంటే ఆమె బాడీ మీద వేసుకున్న బ్లౌజ్ నాకు చూపించింది అనమాట. మరి నాకు ఈ సైజ్ మీరు ఇది కాదు కదా ఇచ్చింది అని నేను అన్నా. ఏదైతే ఏంది మంచిగా కుడితే ఏమవుతుంది అనేసి అని అన్నదనమాట. అయితే ఫస్ట్ మీరు నాకు సైజుకి ఇచ్చిన బ్లౌజ్ మీరు వేసుకొని చూడండి, అప్పుడు నేను చెప్తాను ఆ మిస్టేకా మీ మిస్టేకా అని చెప్పిన. వేసుకొని చూసిన తర్వాత చెప్తే అప్పుడు ఆమెకు అర్థమైంది అనమాట, అరే మనం ఇచ్చిన బ్లౌజే కరెక్ట్ లేదు అనేసి. ఇప్పుడు మీరు వేసుకున్న బ్లౌజుకు నాకు మీరు ఇచ్చిన బ్లౌజుకు 1.5 ఇంచు చేంజ్ ఉంది. హైట్ అంటే కప్పు చేంజే ఉంది, చెస్ట్ దగ్గర కూడా చేంజే ఉందన్నమాట. అయితే ఇట్లా ఉంటుంది. నేనైతే అనుకున్నా, అంటే నాకు అనిపిస్తుంది చాలామంది కస్టమర్లను చూస్తూ ఉంటాం కదా, వాళ్ళు దిల్ ఖుషిగా ఇచ్చి అక్కడ వేసేసి కుట్టమ్మ జర మంచిగా అని అంటే అయిపోతుంది. కొంతమంది ప్రతిదీ డీప్గా చెప్తూ ఉంటారు అనమాట, ఇది ఇట్లా అది అట్లా అని. అంటే మనసును బట్టి కూడా బట్టలు కుదురుతాయేమో అని నా అభిప్రాయం అండి. మరి మీరేమనుకుంటారో చెప్పండి. మీ దగ్గర ఇలాంటి కస్టమర్లు వచ్చిర్రా చెప్పండి. నేను ఇక తర్వాత వాళ్ళు ఫస్ట్ కోపంగా వచ్చిర్రు, తర్వాత కూల్ అయ్యారు. ఇక వాళ్ళకి అర్థమైపోయింది మనదే మిస్టేక్లే, మనమే కరెక్ట్ ఇవ్వలేదని. తర్వాత ఇక జర ఎట్లనైనా సెట్ చేయమ్మా, నాకు మనసు నిమ్మలం లేదంటే ఇక నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. పోనీలో ఎవరికైనా బ్లౌజ్ బాగాలేకపోతే ఫీల్ అవుతారు కదా. నేను చెప్పిన చినిగిందైనా అది ఎలాంటిదైనా మీకు ఫిట్టింగ్ ఉన్నదే ఇవ్వండి, పాతది కొత్తదని ఏం ఆలోచించకుండా అని చెప్పేసి, ఇంకోసారి ఇలాంటి మిస్టేక్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుర్రు అని కూడా చెప్పిన. అట్లున్నారు.